ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు మనము తారాదేవికి ఉన్న ఒక అత్యంత గొప్ప భక్తుడి గురించి తెలుసుకుందామండి. ఆయనే భామాకేప అంటారనమాట. ఈ భామాకేప అనే ఆయన దాదాపు పద్దెనిమిది వందల ముప్పై ఏడు నుంచి పంతొమ్మిది వందలు వరకు ఆయన జీవించి ఉన్నారనమాట. ఈయన్ను పిచ్చివాడు అని కూడా అంటారు. అసలు భామాకేప అంటే ఏంటి అంటే, కేప అంటే పిచ్చివాడు అనమాట. భామ అనే అర్థం ఎలా వచ్చింది అంటే, మనము ఇక్కడ వా అనే శబ్దాన్ని బెంగాల్ సైడు బాతో పలుకుతారండి. అలా ఈయన్ను వామాకేపాను భామాకేపాగా అంటారు. మరి ఏంటి భామ అంటే, ఆయన Vamachara విధి విధానంలోనే ఎక్కువగా తారాదేవిని కొలిచేవారన్నమాట. మనం చూస్తూ ఉంటాం సాత్విక విధానము, Vamachara విధానము, వీటి గురించి ఇంకా నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. వామాచారంలో బలులుంటాయి, పుణ్యం రాదు, తర్వాత జంతు జన్మలు ఎత్తాల్సి వస్తుంది, మేక జన్మలు ఎత్తుతారు అని చాలామంది ప్రవచనకారులు కావచ్చు, ఎంతోమంది గురువులు కావచ్చు, వామాచారాన్ని దుయ్యబడుతూ ఉంటారు. మరి ఈ భామాకేప Vamachara విధి విధానంలోనే మోక్షస్థాయిని పొంది తర్వాత సాక్షాత్తు తారాదేవినే దర్శనం చేసుకున్నారన్నమాట. తారాదేవి వచ్చి ఈయనకు తన స్తన్యం నుంచి పాలు కూడా ఇచ్చింది. మరి ఇది ఎలా సాధ్యం? మరి Vamachara విధి విధానంలో ఎంతోమంది ఈ పండితులు చెప్పినట్టు ఫలితాలు రాకూడదు కదా, మోక్షం పొందకూడదు కదా, మరి ఎలా పాసిబుల్ అయింది? ఆ తారాదేవి ఎలా దిగి వచ్చింది అనేది చూద్దాం. ఈయన మొట్టమొదటగా మనకు Tarapeet ఆలయంలోనే బీర్భూమ్ అనే చోట ఉండేవాళ్ళనమాట. అతడు అంటే ఇతను ఒరిజినల్గా జన్మించినది అట్లా అనే గ్రామంలో జన్మించి ఉన్నాడు. ఈయన నెమ్మదిగా చిన్న చిన్న Tara అంటే తారాదేవిని కొలుస్తూ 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 ఉండంగా ఇతను కొన్ని కొన్ని విద్యలు కూడా ప్రదర్శించేవాడనమాట. కొంచెం పిచ్చివానిలాగా ఉండడంతో, Vamachara విద్యలు చేస్తూ ఉండడంతో ఇతన్ని బామాకేప అని కూడా పిలిచేవారు.
ఇతను గుడి పరిసరాల్లోనే జీవించేవాడు. ఎక్కువగా శ్మశానంలోనే ఉండేవాడనమాట. శ్మశాన సాధన చేసేవాడు. ఇంకొక విషయం ఏంటంటే ఇతడు రామకృష్ణ పరమహంస కూడా కాంటెంపరీగా ఉండేవాడు. కాంటెంపరీ అంటే సమానీకులన్నమాట. సో ఇతను అతి చిన్న వయసులోనే ఇల్లు వదిలి వెళ్ళిపోవడము, తర్వాత అతను ఎక్కడికున్నాడో కూడా కనుక్కోలేకపోవడము, తర్వాత ఇతడు Tarapeethలో కైలాష్పతి అనే ఒక బాబా దగ్గర కూడా ఇతను ఉన్నాడు అని కూడా చెబుతూ ఉంటారు. ఈయన చాలా పర్ఫెక్ట్గా యోగా మరియు తాంత్రిక సాధన చేసేవాడనమాట. చేస్తూ చేస్తూ ఇతని యొక్క విద్యలన్నీ చూసిన వాళ్ళు చాలామంది, కొంతమంది గురువులు ఈయన్ను Tarapeethకు హెడ్గా కూడా చేసేశారు. ఇక భక్తులు రావడం స్టార్ట్ అయింది. ఇతని యొక్క సిద్ధ విద్యలు అన్నీ కూడాను జనాలు చూడడం ప్రారంభించారు. ఇతని బ్లెస్సింగ్స్ తీసుకోవడం కోసం కూడా వచ్చేవాళ్ళు. ఇతను చాలా రూల్స్ కూడా, అంటే ఆ టెంపుల్ యొక్క గ్రోత్కి ఎంతో సహాయ సహకారాలు కూడా అందించారనమాట. తర్వాత ఇతను ఒకసారి ఏం జరిగిందంటే, తారాదేవికి నిత్య నైవేద్యాలు పెడతా ఉంటారు కదండి. అలా పెట్టేటప్పుడు ఒకానొకసారి ఇతను ఆ లోపల నుంచి రావడంతో ఇతను అమ్మవారికి పెట్టిన ప్రసాదాన్ని ఇతడు తిన్నాడని చెప్పేసి చాలామంది గొడవ పడతారనమాట. ఇతన్ని కొట్టడానికి కూడా వెళతారు. కానీ ఆ తారాదేవి శక్తి వలన వాళ్ళందరూ కూడాను స్తంభన అయిపోతారనమాట. తర్వాత ఇతన్ని అవమానాలకు గురి చేస్తారు. నువ్వు తారాదేవికి పెట్టవలసిన ఫుడ్ని నువ్వే తినేసావు ప్రసాదాన్ని, కాబట్టి నువ్వు శిక్ష చేయాలి నీకు అని చెప్తారు. అదే రోజు రాత్రి అక్కడ ఉన్న రాణికి, ఆ రాణి పేరు వచ్చేసి అన్నదా సుందరి దేవికి తారాదేవి కలలోకి వచ్చి, ఇతను బామాకేప ఎటువంటి ఫుడ్డు తినలేదు, అంతేకాకుండా అతను నా కొడుకు, నాకు ఏమి సమర్పించినా మొదట భామాకేపాకు సమర్పించాలి అని చెప్పేస్తుందన్నమాట. దీంతో ఆ రోజు నుంచి అందరూ క్షమ కోరి బామాకేపాను కొలవడం అనేది స్టార్ట్ చేస్తారు. కొలవడం అంటే Tantra సాధనలో ఆయన గురువుగా స్వీకరించేసి ఆయన యొక్క మహిమను తెలుసుకుంటారనమాట. అప్పటి నుంచి ఆయనకు ఇక ఎక్కడా కూడాను ఇది అడ్డం లేకోకుండా అయిపోతుంది. చాలామంది ఆయన్ను పూజ చేయడం కూడా స్టార్ట్ చేస్తూ ఉంటారు. తర్వాత ఒకానొకసారి చాలామంది ఏమంటూ ఉంటారంటే, తారాదేవి భామాకేపాకు శ్మశానంలో దర్శనం ఇచ్చారన్నమాట. అంటే ఫెరోషియస్ ఫామ్లో ఇచ్చారంట. అంటే ఉగ్ర స్వరూపంగా ఇచ్చేసి ఆయనకు పాలు కూడా, తన స్తన్యం నుంచి పాలు కూడా ఇచ్చారు అని చెబుతున్నారు. సో ఇదండి భామాకేప గారి యొక్క చరిత్ర అన్నమాట. అంటే మనకు తెలిసిండేదే కొంచెము, కొన్ని Tantra పుస్తకాల్లో అక్కడ ఇక్కడ కొంచెం ఇన్ఫర్మేషన్ నాకు తెలిసినంత వరకు గ్యాదర్ చేశానన్నమాట. దీని గురించి మనకు మహాపీఠ్ Tarapeet అనే సీరియల్ కూడా వచ్చిందంట. అంతేకాకుండా సాధక్ భామా కేపా అనే బెంగాలీ సీరియల్ కూడా వచ్చిందంట రెండు వేల ఏ రెండు వేల ఏడులో. ఈ విషయం మీకు వికీపీడియాలో ఉంటుందండి. సో ఏది ఏమైనప్పటికీ బామాకేపా ఆ ఆ లైన్ అనేది ఇప్పటికీ వస్తుందండి. ఎందుకంటే నాకు నాలుగేళ్ల క్రితము బామాకేపాకు సంబంధించిన అంటే ఆ పరంపరలో వచ్చిన ఒక వ్యక్తి కూడా నాకు పరిచయం అయ్యాడు. అప్పుడు ఒకసారి అంటే నాకు నాలుగైదేళ్ల కిందట మా అబ్బాయికి మాటలు రాలేదని చెప్పాను కదండి. అప్పుడు అతను ఈ అబ్బాయిని తీసుకెళ్ళి తారాదేవి దగ్గరికి రండి, బామ బామాకేప ఆ లైన్లో ఉన్న వాళ్ళ, ఆ పరంపరలో ఉన్న వాళ్ళే మీతో మాట్లాడతారు అన్నారు. నేను అప్పుడు అడిగాను, బామాకేప అంటే ఎవరు అన్నాను. అంటే అతను అన్నాడు, Tantra సాధనలో ఉన్నారు, మీకు బామాకేప తెలీదా అన్నారు. నాకు తెలియదండి అన్నాను. బామాకేప అంటే ఇది ఇది అని చెప్పారు. బట్ నాకు లిటిల్ బిట్ ఇన్ఫర్మేషన్ తెలుసు. తర్వాత నాకు తెలిసిందనమాట, ఓకే ఇతను ఇట్లా ఉన్నాడు అనేది తర్వాత నాకు అర్థమైంది. అంతే కదండి, అందరికీ అన్నీ తెలియవు కదా. సో నెమ్మదిగా నేను కూడా అది తెలుసుకున్నాను అన్నమాట. సో ఇదండి బామాకేప గారి గురించి. సో ఎవరైనా Tarapeet వెళ్తే ఆయన్ను ఆయన కూడా అక్కడ ఉంటారు, ఆయన్ని కూడా దర్శనం చేసుకోండి. అది ఆయన ఎలా రూపంలో ఉంటారని నాకు కూడా తెలియదు. ఎందుకంటే నేను కూడా ఇంతవరకు తారాపీఠ్కి అయితే వెళ్ళలేదు. ఎక్కడెక్కడో తిరిగాను కానీ తారాపీఠ్కి ఒకసారి పోవాల్సి వచ్చి పోయేంత వరకు జరిగింది కానీ పోలేదన్నమాట. సో కాబట్టి ఇదండి ఇవాల్టికి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.